మీరు ఎంత బురదేసినా సరే ఆ మహానుభావుడు మంచితనంతో నాకు యాదవ్ నాకు మంత్రి పదవి ఇచ్చాడంటే మీరు రాకుండా చేయాలని కుట్రలు పన్నినా, మీ ఎమ్మెల్యే కుట్ర పన్నినా నాకు మంత్రి ఇచ్చిన మనిషి, యాదవులంటే గౌరవం ఉన్న మనిషి, బీసీలంటే గౌరవం ఉన్న మనిషి జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ప్రతి మనిషిని కూడా వాడుకుంటాం వదిలేయటం, వాడుకుంటాం వదిలేయటం, ప్రతి ఒక్కరిని కూడా అడ్డంగా అనగదొక్కే కార్యక్రమం చేస్తాం. తోకలు కట్ చేస్తానంటారు, తోలు తీస్తానంటారు, తాట తీస్తానంటారు. ఏం మాట్లాడాడు ఆయన? జగన్మోహన్ రెడ్డి గారు తాట తీస్తానన్నారా, తోలు తీస్తానన్నారా, ఇంకో రకంగా ఏమన్నా అన్నారా? ఇవాళ యాదవ సోదరులందరూ కూడా గుర్తించాలి. మీరు ఎవరో ఏదో అన్నారని పరిగెత్తడం కన్నా అసలు ఏం మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి గారు అని ఆ మొక్కను మీరు చూడండి. ఏం తప్పుందో చెప్పండి. ఇవాళ మనల్ని అందరినీ కూడా మోసం చేస్తున్నది ఈ కూటమి ప్రభుత్వం, మన రైతుల్ని మోసం చేస్తున్నది కూటమి ప్రభుత్వం, మన దళారీలందరినీ పెంచి పోషిస్తున్నది కూటమి ప్రభుత్వం. టోటల్ రైతాంగం అన్ని రకాల పంటలకి నష్టం కలిగించి పథకాలన్నీ లేకుండా చేసి ఒక ఆటో వాళ్ళని కానీ అందులో ఎంతమంది బీసీలు లేరు, అలాగే ట్యాక్సీల్లో ఎంతమంది బీసీలు లేరు, అలాగే న్యాయ బ్రాహ్మణ్స్ కానీ రజకులు కానీ వేవర్స్ కానీ అందరినీ మోసం చేసింది ఈ పార్టీ కాదా అని నేను అడుగుతున్నాను. నేను మీరు ఏం చేశారని చెప్పి ఏం మోసం చేశారో చూడండి ఇవాళ. అంచేత యాదవ సోదరులందరూ గుర్తెరగాలి, మనల్ని మోసం చేసిన ఈ కూటమి ప్రభుత్వాన్ని నిలదీయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారిని బురద వేయటమే, బురద వేయటమే. లడ్డు కొవ్వన్నారు, ఏదు కొవ్వన్నారు, పంది కొవ్వన్నారు. సుప్రీంకోర్టు ఏమిచ్చింది ఇప్పుడు? దాన్ని డైవర్ట్ చేయడానికి ఈ రకమైన ఇది చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు గుర్తెరగాలి. యాదవ సంఘాలు, బీసీ సంఘాలు అందరినీ కూడా కోరుతున్నాను, ఇందులో తప్పేంటో వాస్తవంగా చూసి మనకు జరిగిన, మన పిల్లలకు జరుగుతున్న అన్యాయం మీద మనం పోరాటం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నాను.